నేను మీది పడేస్తాను,
అక్కడ అక్కడ
వస్తాడు కిందికి వచ్చిండు మళ్ళీ.
అక్కడ జరుగు నువ్వు. దివేశ్రీ, నీ ముందలున్నది బొమ్మ పట్టుకో,
మళ్ళీ దిగి మళ్ళీ అది పట్టుకోవాలి.
పట్టుకో. ఏంటిది అది? ఏంటిది అది?
చెట్టు
చెట్టు. అది ఎట్లుంది చెట్టు?
పెద్దగా
చెట్టు అది పెద్దగా ఉంది. ఎట్లుంది చెట్టు? పెద్దగా. పెట్టు కింద క్లాప్స్ కొట్టండి దివేశ్రీకి. అక్షయ, అదేంది నాకు చూపెట్టది? ఏంది అక్షయ అది?
చెట్టు
ఎట్లుంది? చిన్నగా. చెట్టు కన్నా అది చిన్నగా ఉంది. ఇప్పుడు దివ్యశ్రీ చూపించిన చెట్టు కన్నా ఎట్లుంది అది? చిన్నగా, చిన్నగా. పెట్టు కింద పెట్టు, క్లాప్స్ కొట్టండి అక్షరకి. వర్షిత, ఏంటిది అది? గడియారం. గడియారంలో మనం ఏం చూసుకుంటాము? టైం. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. దివేశ్రీ, దీవెన, ఏందది? ఆ ఫోన్ను ఏం చేస్తాం మనము? ఏం చూస్తాం ఫోన్లో? ఇంకా ఏం చూస్తాం? ఫోటో. ఇంకా ఏం చూస్తాం? బొమ్మలు. ఇంకా ఏం చేస్తాం? మణికంఠ కింద పెట్టు. ఫోన్ ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడతావా, బొమ్మలు చూస్తావా?
మాట్లాడతా
దేంతో మాట్లాడతావు?
ఫోన్ తోటి.
ఎట్లా మాట్లాడతారు?
ఇట్లా.
చెవు దగ్గర పెట్టుకొని మాట్లాడతారు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. దూరం నుంచి ఎక్కడో ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడతారు కదా మనతోని. ఏ దాంట్లో మాట్లాడతాం మనము? ఫోన్ ద్వారా. Very good. Deepak, ఏంటిది అది? ఎవరైనా పోస్ట్ మ్యాన్. పోస్ట్ మ్యాన్ చూయించు ఒకసారి పోస్ట్ మ్యాన్ ఎట్లున్నాడో నాకు. పైకి లేపు. ఆయన ఎవరు? Post man. Post man ఏం చేస్తాడు? మనకి ఉత్తరాలు వచ్చినప్పుడు ఇంటికి తెచ్చి మీకు ఎవరో ఉత్తరం వేసిండ్రు అని చెప్పి ఇస్తాడనమాట. ఆయనను ఎవరో అన్నాము? Post man. మరి పెట్టు కింద పెట్టు. మణికంఠ తీయు. నీ దాంట్లో ఏమేం బొమ్మలు ఉన్నాయి చెప్పు మణికంఠ, మంచిగా పట్టుకో.
బొమ్మలున్నాయి.
ఏంటి అవి బొమ్మలు?
డప్పు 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 డప్పు.
జల్లెడ, జడ, ఋషి. కింద పెట్టు.
అకి, నీ ముంద ఏమున్నాయి? నీ చేతిలో ఏం పండ్లు ఉన్నాయి?
కర్బూజా. కర్బూజా.
కర్బూజా. కర్బూజా ఏ కాలంలో తింటాం మనం ఎక్కువ? ఏ కాలంలో తింటాము? ఎండాకాలంలో తింటాము. పైన ఎట్లుంటది? పచ్చగా ఉంటుంది. లోపల ఎట్లుంటది?
పచ్చగా.
లోపల ఎట్లుంటది? ఎర్రగా, తీయగా ఉంటుందా? వాటర్ మిలన్. వాటర్ మిలన్ కూడా అంటారు దాన్ని.
మళ్ళీ కర్బూజా.
వాటర్ మిలన్. వాటర్ మిలన్లో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ మిలన్ కదా. నీ ముందల కింద పెట్టేసేదాన్ని. నీ ముందల ఏముంది వరుణ్? చెప్పు, ఏందది? సన్ఫ్లవర్. సన్ఫ్లవర్ అంటే చందమామ లాగుంది కదా. పొద్దు తిరుగుడు పువ్వు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి వాడికి. నందిని, నీ దగ్గర ఏముంది? టమాటా. టమాటా ఎట్లుంటది? రౌండ్గా. ఏ రంగులో ఉంది? ఎరుపు. ఏ రంగులో ఉంది? ఎరుపు రంగులో ఉంది. క్లాప్స్ కొట్టండి. సాయి తీయు నువ్వు. ఏముంది? సైకిల్. నందిని, నీ దగ్గర ఏముంది? అక్షర. ఆయన ఏం నడిపిస్తున్నాడు? పడవ. మేరా, నీ దగ్గర ఏముంది? బొమ్మలు. Very good. చెట్టు కూడా ఉందా? పిల్లలు ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి.